తాళ్ళరేవు మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు రెండవ రోజు ఘనంగా నిర్వహించారు. శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. శుక్రవారం కావడంతో ఆలయాల్లో భక్తులు విశేష పూజలు నిర్వహించారు. చింతాకులవారిపేట గ్రామంలో బొంతు సత్యనారాయణ ఆధ్వర్యంలో జరుగుతున్న ముప్పై ఆరవ దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆలయం వద్ద ఘనంగా పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఇంజరం గ్రామంలో హరశ్రీ నిలయంలో భాగ్యశ్రీ అమ్మవారు బాలత్రిపుర సుందరీదేవి అలంకారంలో పూజలు అందుకున్నారు. బాబీ శర్మ బ్రహ్మత్వంలో అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అలాగే ఉప్పలంగ, సుంకరపాళెం, లచ్చిపాళెం తదితర గ్రామాల్లో శరన్నవరాత్రి మహోత్సవాలు పూజలు ఘనంగా జరుగుతున్నాయి.
సమర్పయామి. సమర్పయామి. రాక్షసలోకే దయామాసంశ్రాపదే సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు సర్వసర్వేభ్యో. నమస్కారం చేసుకున్నమ్మా. అక్షంతల గింజ, పుష్పం, పసుపు, కుంకుమ పట్టుకుని నుంచోండి. భక్తి మహేశ్వరి పూజితం మయా దేవి పరిపూర్ణస్య అన్యా
దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, విజయ దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, విజయ దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి.
బయట కొట్టండి. ఒకటే తెచ్చుకుంటే రెండు, ఆ ఒకటి కూడా లోపలే కొట్టుకోండి. అరటిపళ్ళు నైవేద్యం పెట్టుకోండి. అందరూ అయితే చెప్తే నేను మాత్రం చెప్తాను.
ఒకటే తెచ్చుకుంటే కనుక కొట్టద్దు, అక్కడ మూడు తిరిగాను.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. జాతవేదసే సునవామహోమవరాతే యతో నిదహాతి వేదః సనః పరిషదతి దుర్గాణి విశ్వానావేవ సంధందరితాత్యగ్నిహీతామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలే సుజుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరస తరసే నమః.
అగ్నే త్వం పారజానవ్యోऽస్మాन् స్వస్తిభిరితి దుర్గాణి విశ్వాः పూశ్చ పృథ్వీ బహుళాన వర్వే భవాతోకాయతనయాయ సంయోः విశ్వాని నో దుర్గः జాతవేదः సింధన్ననావాదరితాతిపర్షి అగ్నే త్రిమన్మనసా గృణానోऽస్మాకం బోధ్యమితా తనూనాం పృతనాజితగుం సహ మానవభ్యశనాచ్చ హోతానవ్యస్య రత్సి స్వాంచాగ్నేతనవం విప్రజస్వాస్మభ్యం చ సౌభగమాయుజస్వ గోభిర్జుష్టమైజోనిషిక్తం తవేంద్ర విష్ణోరణ సంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో.